రైతుల నేపథ్యం గురించి పుస్తకాలు వ్రాయడం ప్రస్తుత సమాజానికి చాలా అవసరమని రైతు సేవకులు, సామాజిక కార్యకర్త పులిరాజు అన్నారు. ప్రతి ఒక్కరూ రైతులకు చేయూతను అందించాలని, రైతులే నిజమైన శాస్త్రవేత్తలని తెలిపారు. బైతి దుర్గయ్య వ్రాసిన దాపటెద్దు కథల పుస్తకాన్ని ఎద్దుల మధ్య ఎడ్లబండి ముందు రైతు సేవకులు, సామాజిక కార్యకర్త పులిరాజు ఆవిష్కరించారు. అలాగే ప్రముఖ బాల సాహితీవేత్త గరిపల్లి అశోక్ బైతి దుర్గయ్య వ్రాసిన బాలల కథల పుస్తకం అరుగుబడిని ఆవిష్కరించి బాలల కథలు సిలబస్లో భాగమేనని, బాలల మంచి నడవడికి కథలు ఎంతో ప్రధానమని చెప్పారు. ఈ సందర్భంగా అక్షర సేద్యం ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి వేల్పుల రాజు వార్షిక నివేదికను సమర్పించారు. కార్యక్రమంలో నంగునూరు ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు గొట్టిపర్తి రామస్వామి గౌడ్, బాల సాహితీవేత్త వెంకటేశ్వర్లు, ప్రముఖ న్యాయవాది వర్కోలు రాజలింగం, ఉపాధ్యాయులు రఘురంజన్, అక్షర సేద్యం ఫౌండేషన్ ప్రతినిధులు దూదికట్ల నరేందర్, లలిత, పలువురు రైతులు పాల్గొన్నారు.
ఒకటి మాత్రమే చాలా గర్వపడుతున్నాను, ఎందుకంటే ఇలాంటి స్టూడెంట్స్ దొరికినందుకు. మొత్తం రాజగోపాలపేట అంటే నన్ను మర్చిపోలేను. తొమ్మిది సంవత్సరాలు పనిచేసిన ప్రతి స్కూల్లో కూడా ప్రతి బ్యాచ్ స్టూడెంట్స్ కూడా నాకు ఇప్పటికీ మాట్లాడుతుంటారు, ఏదో సందర్భంలో కలుస్తూనే ఉంటారు వాళ్ళు. ఆ తర్వాత రెండు మూడు స్కూల్ ఉన్నా కూడా ఇంత అటాచ్మెంట్ లేదు. ఎందుకంటే ఇది అక్షర సేద్యం అంటే కేవలం ఒక పేరు కాదు, ఇది రాజగోపాలపేట స్కూల్లో పనిచేసిన టీచర్స్ స్టూడెంట్స్ కలిపి పెట్టినటువంటి సంస్థ ఇది. ఎందుకంటే ముగ్గురు సారు, నరేందర్ సారు, లలిత మేడం, మేము ముగ్గురం రాజగోపాలపేట టీచర్స్, వీళ్ళందరూ స్టూడెంట్స్ విత్ ఫ్యామిలీ మెంబర్స్. ఒక కుటుంబము, ఒక స్కూలు, ఒక స్టూడెంట్స్ అందరు కలిపినటువంటి ఒక ఒక వినూత్నమైనటువంటి సంస్థ. ఈ సంస్థ కూడా ఈరోజు వినూత్నంగా జరిగింది ఒకటి. ఇదైతే చాలా చారిత్రాత్మకంగా కావచ్చు బహుశా. ఎందుకంటే ఒక పొలాల మధ్యన, తర్వాత ఒక నాగళ్ళ మధ్యన మనం మర్చిపోతున్నటువంటి ఎడ్ల బండి అంటే చాలామంది తెలియదు. ఇలాంటి అద్భుత అవకాశాన్ని ఈ ఏర్పాటు చేసినటువంటి ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు.